హలో గైస్, ఉగాది ఫంక్షన్కి వచ్చాము. ఉగాది పండుగ ఫంక్షను కెనడాలో అక్కడికి వచ్చాము. అక్కడ ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక్కడ వాళ్ళు స్టాల్ పెట్టున్నారు శారీస్. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అక్కడ మాట్లాడుతున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇదిగోండి వస్తూ ఉండారు జనాలు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఇట్లా లోపలికి వచ్చుతాం కదా, ఇక్కడ వస్తానే పైనంతా ముందే చేసి పెట్టుంటారంట వాళ్ళు. ఎప్పుడు అట్లానే ఉంటాయి అన్నమాట ఈ ఫొటోస్ ఇవంతా ఉంటాయి. డెకరేషన్లు అవంతా ఈ విధంగా చేసి పెట్టేసి ఉంటారు. మనకు రెంట్కి ఇస్తారనమాట, ఇన్ని ఇంత అనేసి అడ్వాన్స్ కట్టి మనం ఎన్ని గంటలు ఇక్కడ చేస్తామో అన్ని గంటలు అక్కడ చేసుకోవాలి. అక్కడ ఆమె, మీరు యూట్యూబ్ చేస్తారు కదండి, నేను చూస్తూ ఉంటాను మీ వీడియోస్, హాయ్ అని చెప్తా ఉంది అందరికీ. ఇవి స్టాల్ పెట్టారు. ఈ స్టాల్ పెట్టేదానికి కూడా మనము డబ్బులు కట్టాలి వాళ్ళకి, ఇన్ని డాలర్స్ అనేసి. మనకు సేల్ అయినా కాకపోయినా మనం అంత డబ్బులు వాళ్ళకు పే చేసేయాలి. వాళ్ళు అక్కడ పెట్టుండారు. తర్వాత ఇదిగోండి శారీస్ అన్నీ ఇవి. ఇదిగోండి వాళ్ళ పిల్లలు ఎవరో ఉన్నారు అక్కడ, ఎవరో కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు. తర్వాత వచ్చేసాను లోపలికి. లోపలికి వచ్చేసాక ఇక్కడ వినాయక స్వామిని పెట్టారు ఫస్ట్. ఇదిగోండి ఉగాది వేడుకలు అనేసి ఈ విధంగా ఇవి డెకరేషన్ చేసి పెట్టారు. ఇది స్టేజు. ఇది వెళ్తా ఉన్నాం కారులో. ఇవి భోజనాలు నైట్కి ఇవి చేసి పెట్టేసి ఉన్నారనమాట. ఇక్కడ లడ్డు చేశారు, స్వీటు, తర్వాత కొబ్బరి రైసు, మామూలు సాంబారు, చపాతీ అన్నీ చేశారనమాట. ఇంకో స్నాక్స్ తింటా ఉన్నారంతా. వస్తానే స్నాక్స్ పెట్టున్నారు, పకోడా, తర్వాత వచ్చి ఉగాది పచ్చడి స్నాక్స్కి. ఇదిగోండి పూతరేకులు అవన్నీ చేసి పెట్టారు. ఇదిగోండి ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి, పూతరేకులు, పకోడా, స్నాక్స్. తర్వాత టీ తాగే వాళ్ళు ఒక టీ ఉంది, కాఫీ ఉంది, జ్యూస్ పెట్టున్నారు, పిల్లలు జ్యూస్ తాగుతారనేసి ఇవంతా టీ, పిల్లలు కాఫీ, జ్యూస్ అవన్నీ ఇక్కడ పెట్టున్నారు వరుసగా. ఇదిగోండి స్నాక్స్ టైంకి ఇవి. ఇది రాత్రి డిన్నర్కి. తర్వాత వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతుంది. ఫస్ట్ అమ్మాయి వీణ వాయించిందనమాట, చాలా బాగా చేసింది. తర్వాత ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, భరతనాట్యాలు, కూచిపూడి ఇవన్నీ చేశారు. ఈ అమ్మాయి చిన్ని చిన్ని ఆశ పాట పాడింది. జెమినీ టీవీలో పనిచేసిందంట హైదరాబాద్లో. ఇప్పుడు కెనడాకి వచ్చి సిక్స్ మంత్స్ అయిందంట. వీళ్ళు స్కూల్ పిల్లలు, స్కూల్ తెలుగు స్కూల్ పిల్లలు డ్యాన్స్ చేశారు.
మన మన జాతిని, మన భారత జాతి గురించి చెప్పి డ్యాన్స్ చేశారనమాట వీళ్ళు. మన భారతదేశాన్ని గురించి ఎక్కడికి వెళ్ళినా మనము మన సాంస్కృతిక కార్యకలాపాలు చేస్తున్నారు. మన దేశాన్ని పొగుడుతూ పాటలు పాడుతూ మన దేశంలో నాగరికతను మర్చిపోకుండా కెనడాలో కూడా చేస్తూ ఉండారండి. ఈ విధంగా చాలా బాగుంది కదా. చూడండి, మనమైతే సినిమా పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తారు పిల్లలు. ఇక్కడ అట్లా చేయలేదు, సినిమా పాటలే వేయలేదు. ఒక అబ్బాయి ఏం వేశాడు చిరంజీవి డైలాగ్స్కి, అంతే. మిగతా వీళ్ళు భరతనాట్యాలు మన దేశాన్ని గురించి, భారతదేశం గురించి ఇట్లా చేస్తారు. ఉగాది పండుగ ఇలా చేస్తారు అనేసి ఇవంతా ఈ విధంగా చేశారు. చాలా బాగా చేశారు. చూడండి, పెడతాను, ఇంకా వీడియోస్ పెడతాను. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి అనేసి మాకు కొంచెం కామెంట్లు పెట్టినారంటే బాగున్నాయా లేదా అని కొంచెం బాగుంటుందండి, మాకు చేసేదానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. చేస్తూ ఉండాను, కెనడాలో విశేషాలంతా పెడతా ఉన్నాను చూడండి. కర్రీస్ చేసి పెడతా ఉంటాను. చాలా బాగా చేశారండి డ్యాన్స్ మాత్రము. ఇక్కడ గిఫ్ట్లు ఇచ్చారనమాట వాళ్ళు, ముగ్గులు వేశారు సంక్రాంతికి, వాళ్ళ గిఫ్ట్లు ఇచ్చింది అమ్మ. ఈ పాప రెండు పాటలు పాడింది, చాలా బాగా పాడింది. పిల్లలు కూడా డ్యాన్స్లు బాగా వేశారబ్బా. ఆ డ్యాన్స్ వీడియోస్ అంతా మళ్ళీ సెండ్ చేస్తాను. ఈ అబ్బాయి చిరంజీవి డైలాగులకు వేశాడు, సాయి నిరంజన్ చాలా బాగా చేశాడు. ఇంక పిల్లలంతా ఇంకా మన తెలుగు వాళ్ళంతా చూద్దాం చూడండి. ఇక్కడ అందరూ కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది ఆ శారీస్లో, చాలా బాగున్నారు కదా. మన తెలుగు వాళ్ళని చూడాలంటే ఇట్లా ఫంక్షన్లకు వెళ్ళినామంటే అందరినీ చూడొచ్చు, అందరినీ చూడొచ్చు, అందరితో మాట్లాడచ్చు. చాలా హ్యాపీ ఎనర్జీ తెచ్చుకోవాలి మన వాళ్ళతో అంతా మాట్లాడేదానికి. మాట్లాడేసి ఒక సిక్స్ మంత్స్కి అయ్యేటికి ఎనర్జీ తెచ్చిపెట్టుకోవచ్చు మనం. మన వాళ్ళు కలిసినామనే ఆనందం ఎక్కువ, సంతోషం చాలా బాగుంటుందన్నమాట. మనం ఏడ చూస్తామండి ఎంతమందిని కెనడాలో. ఈ ఫంక్షన్లు అయితే ఈ విధంగా ఫంక్షన్లు అయితే కూడా కొంతమంది వస్తారు. ఇది తెలుగు అసోసియేషన్ కాబట్టి అసోసియేషన్లో మెంబర్షిప్ ఉంటేనే వస్తారు, మెంబర్షిప్ లేకపోతే రారు. మెంబర్షిప్ లేకపోతే అక్కడ వచ్చి తీసుకోవచ్చు, మెంబర్షిప్ తీసుకొని రావచ్చు. కొంతమంది వచ్చే వాళ్ళు అట్లా వచ్చే వాళ్ళు ఉన్నారు, మెంబర్షిప్ లేదని ఆగిపోయే వాళ్ళు ఉంటారంట. మెంబర్షిప్ ఉండేవాళ్ళు వీళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు, రాకుండా ఉండేవాళ్ళు, మెంబర్షిప్ లేకుండా ఉండేవాళ్ళు, జాబ్స్ ఉండి వీలు లేకుండా వచ్చేదానికి వీలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మనకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈ విధంగా చాలా బాగా చేస్తారండి ఉగాది పండుగ వేడుకలు. ఉగాది పచ్చడి చేస్తారు, అన్నీ చేస్తారు. చూసినారా, ఈ విధంగా చేస్తారు కెనడాలో. చాలా బాగుంది కదా.
ఈ అబ్బాయి కాల్ సెంటర్ పెట్టుకున్నాడు. అదే అక్కడి నుంచి మనకు వచ్చేవాళ్ళు ఎట్లా ఏమనేసి ఆ అబ్బాయితో మాట్లాడితే తెలుస్తుంది. అందుకని ఆ అబ్బాయి మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరైనా ఉంటే రావచ్చు తీసుకొస్తాము అనేసి చెప్తా ఉన్నాడు. వీళ్ళంతా మనోళ్ళే, బాగా మాకు బాగా తెలిసిన వాళ్ళు వీళ్ళందరూ. కొంత.